అందరికీ నమస్తే. Welcome to Dr CHOWDARY'S HOMOEOPATHY. Auto immune వ్యాధుల సిరీస్లో భాగంగా మనం ఆటో ఇమ్యూన్ వ్యాధుల గురించి చాలా వివరాలు చర్చించుకున్నాం. ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో భాగంగా సోరియాసిస్ గురించి, సోరియాసిస్ ఎలా వస్తుంది, సోరియాసిస్ నుంచి వచ్చే కాంప్లికేషన్స్ గురించి కూడా మనం చర్చించుకోవటం జరిగింది. క్లినిక్లో సోరియాసిస్ తోటి బాధపడుతున్న ప్రతి పేషెంట్ అడిగే ప్రశ్న, సోరియాసిస్ ఎలా తగ్గుతుంది? ఈ సోరియాసిస్ తన వ్యాధి లక్షణాలను చర్మం మీదకి చూపిస్తూ ఉంటుంది, కానీ దాని వేర్లు మన ఇమ్యూన్ వ్యవస్థలో ఉంటాయి. ఇది టైప్ 4 ఇమ్యూన్ రెస్పాన్స్కు సంబంధించిన ఆటో ఇమ్యూన్ వ్యాధి కాబట్టి ఇది మన శరీరంలో చాలా లోతుల్లో పాతుకుపోయి ఉంటుంది. మన ఇమ్యూన్ వ్యవస్థలో వచ్చిన తేడాలను సరిచేస్తే కానీ ఈ సోరియాసిస్ అనేది శరీరం నుంచి పూర్తిగా నివారించబడదు. చర్మపు మీద రాసే క్రీమ్స్ కానివ్వండి, ఆయింట్మెంట్స్ కానీ రాయటం మూలాన చర్మం మీద ఉండే సోరియాసిస్ అనేది తాత్కాలికంగా తగ్గినట్టు కనిపించినా దాని వేర్లు మన ఇమ్యూన్ వ్యవస్థలో ఉండటం మూలాన మన ఇమ్యూన్ వ్యవస్థ రిపేర్ చేస్తే తప్పితే ఈ సోరియాసిస్ అనేది పూర్తిగా తగ్గని పరిస్థితి ఉంటుంది. ఇంత లోతుల్లో ఉండే సోరియాసిస్ని నియంత్రించాలంటే డాక్టర్లు చాలా శ్రమించాల్సి వస్తూ ఉంటుంది. అసలు సోరియాసిస్ ఎలా తగ్గుతుంది? సోరియాసిస్ తగ్గాలి అని అంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి జీవనశైలిని మార్చుకోవటం, అంటే లైఫ్ స్టైల్ మార్చుకోవటం. రెండు, మందులు వాడుకోవటం. వీటిలో ఏ ఒక్కటి తగ్గినా, అంటే జీవనశైలిలో మార్పులు చేసుకుంటూ మందులు మానేసినా, లేదా మందులు ఒక్కటి మాత్రమే కంటిన్యూ చేస్తూ జీవనశైలిలో మార్పులు మానేసినా ఈ సోరియాసిస్ అనేది మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా రావటమే జరుగుతూ ఉంటుంది. మందులు వాడటంతో పాటు జీవనశైలిలో మార్పులు చేయటం మూలాన వాడే మందులు కూడా సమర్థవంతంగా పేషెంట్లు పనిచేసి సోరియాసిస్ని పూర్తిగా నివారించడం జరుగుతుంది. జీవనశైలిలో మార్పులు ఎలా చేయాలి? జీవనశైలిలో మార్పులు అంటే మానసికపరమైన మార్పులు, అలాగనే శారీరకపరమైన మార్పులు, అలాగనే ఆహార పదార్థాలలో మనం చేసే మార్పులు. ముందుగా శారీరకమైన ఆహార పదార్థాల్లో, ఆహార నియమాల్లో ఎటువంటి మార్పులు చేయాలో ఈ వీడియోలో సవివరంగా చర్చిద్దాం. ఈ వీడియోలో మనం చర్చించబోయే ఆహార నియమాలు, పథ్యాల గురించి, అపథ్యాల గురించి నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో జరిగిన సైంటిఫిక్ స్టడీస్, దాని ప్రకారమే పబ్లిష్డ్ పీర్ రివ్యూ జర్నల్స్ నుంచి మాత్రమే తీసుకోవటం జరిగింది. కాబట్టి ఇవన్నీ నమ్మదగిన ఆహార పథ్య నియమాలు. ఈ నియమాలను ఖచ్చితంగా పాటించినట్లయితే సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ని చూడగలుగుతాం. ముందుగా సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారు ఎటువంటి ఆహారం తీసుకోవాలి అంటే, పథ్యం ఏం చేయాలి అంటే చేయవలసిన పనులు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ స్టడీ ప్రకారం సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారికి మెడిటేరియన్ డైట్ అనేది చాలా సూటబుల్గా ఉంటుంది. మెడిటేరియన్ డైట్ అంటే ఫ్రూట్స్ ఎక్కువగా వారి ఆహారంలో ఉండాలి, వెజిటేబుల్స్ ఎక్కువగా వారి ఆహారంలో ఉండాలి, గింజ ధాన్యాలు అంటే మినుములు, పెసలు, మొలకెత్తిన గింజలు ఇటువంటి ఆహారంతో కూడిన ఆహారం బాగా తీసుకోవాలి. అలానే ఈ లెగ్యూమ్ ఫ్యామిలీకి చెందిన అంటే చిక్కుడు జాతికి చెందిన గోరు చిక్కులు కావచ్చు, చిక్కుడు గింజలు కావచ్చు, బఠానీలు కావచ్చు, సోయాబీన్స్ కావచ్చు, ఇటువంటి ఆహారం తీసుకున్న వాళ్ళలో ఎక్కువగా సోరియాసిస్కి సంబంధించిన ఇంప్రూవ్మెంట్ కనిపించడం జరిగింది. అలాగే ఆయిల్స్ విషయంలో ఆలివ్ ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయటం, దానివలన సోరియాసిస్లో గణనీయమైన మార్పులు రావటం గమనించారు. సుమారు 100 మంది పేషెంట్స్లో ఇటువంటి ఆహారాన్ని మార్చటం వలన 53% సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారిలో మంచి ఇంప్రూవ్మెంట్ రావటం గమనించారు. కాబట్టి సోరియాసిస్ తోటి బాధపడుతున్న వాళ్ళు ఈ మెడిటేరియన్ డైట్ అనేది వాళ్ళు ఫాలో అయితే చాలా బాగా మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ ఉంటుంది. అలానే రైస్ని పూర్తిగా తగ్గించాలి. షుగర్కి సంబంధించిన బెవరేజెస్ కావచ్చు, షుగర్ కూల్ డ్రింక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, షుగర్ని పూర్తిగా నియంత్రించినట్లయితే సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ ఉంది. వీటితో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండే ఫుడ్ తీసుకోవచ్చు. అవి గింజల్లో లభిస్తాయి, ఫిష్లో లభిస్తాయి. గింజలో చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్లో మనకి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్కి సంబంధించిన పదార్థాలు అంతా లభిస్తూ ఉంటాయి. అలానే ఫిష్ ఆయిల్లో కూడా లేదా ఫిష్ని తీసుకోవటం మూలన ఈ ఒమేగా 3 లభిస్తుంది. కాబట్టి వారి ఆహారంలో ఇటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం మూలన సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇంకొక రీసెర్చ్ సంస్థ జామా నెట్వర్క్ వాళ్ళు ప్రచురించిన వ్యాసం ప్రకారం ఒబేసిటీ ఉన్న వాళ్ళలో సోరియాసిస్ వచ్చే రిస్క్ ఎక్కువ. అలాగనే ఒబేసిటీతో బాధపడుతున్న వారిలో సోరియాసిస్ వస్తే దాన్ని ట్రీట్ చేయటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒబేసిటీ తోటి బాధపడుతున్న వాళ్ళల్లో ఒబేసిటీని తగ్గించడానికి, బరువు తగ్గించడానికి low calorie diet, high protein diet తీసుకోవటం మూలన వారి బరువు తగ్గే కొద్దీ సోరియాసిస్ ఆ వ్యాధి తీవ్రత కూడా గణనీయంగా తగ్గినట్టు గమనించారు. అలాగనే ఈ low calorie diet, high protein diet, high fibre diet తీసుకోవటం మూలాన ఇతర ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ కూడా తగ్గటం గమనించారు. కాబట్టి ఒబేసిటీ తోటి ఉన్నవాళ్ళు వాళ్ళు రెగ్యులర్ ఎక్సర్సైజు, ఫుడ్ ప్యాటర్న్ పాటించినట్లయితే ఈ సోరియాసిస్ వారిలో చాలా త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. అలానే PMC NCBI research study ప్రకారం యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్ తీసుకోవటం మూలాన, అంటే ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ కానివ్వండి, క్యారెట్ లాంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం మూలన వారిలో ఈ సోరియాసిస్ ఇంటెన్సిటీ అనేది తగ్గుముఖం పట్టినట్టుగా వారు వాళ్ళ అబ్జర్వేషన్స్లో చెప్పడం జరిగింది. అలానే లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్ తీసుకోవటం మూలాన, అంటే షుగర్ తక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోవటం మూలాన సోరియాసిస్ యాక్టివిటీ అనేది చాలా తగ్గటం గమనించటం జరిగింది. ఈ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే మన చుట్టుపక్కల దొరికే పదార్థాల్లో ఏ పదార్థాల్లో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది, ఏ పదార్థంలో తక్కువ షుగర్స్ ఉంటాయి, తక్కువ గ్లూకోజ్ ఉంటుంది, ఆ ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో ఈ సోరియాసిస్ అనేది గణనీయమైన మార్పు చెందినట్టు గమనించారు. ప్రోబయోటిక్స్ తీసుకోవటం మూలాన, అదిను సహజమైన ప్రోబయోటిక్స్ను మనకు అందించే మజ్జిగ, పెరుగు లాంటివి తీసుకోవటం మూలాన సోరియాసిస్ యాక్టివిటీ అనేది గణనీయంగా తన ఇంటెన్సిటీని తగ్గించుకున్నట్లుగా ఉంది. ఈ సోరియాసిస్ తోటి బాధపడుతున్న వాళ్ళలో గట్ లీకేజ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ గట్ లీకేజ్ మూలాన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రోబయోటిక్స్ ఈ గట్ లీకేజ్ని రిపేర్ చేస్తాయి. అందువలన మన ఆహారంలో పెరుగు, మజ్జిగ లాంటి పదార్థాలు ఎక్కువగా ఉండేటట్లు చూసుకుంటే ఈ సోరియాసిస్ యాక్టివిటీ చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. PMC NCBI research ప్రకారం జింక్ సప్లిమెంట్స్ తీసుకున్న వాళ్ళలో, సెలీనియం సప్లిమెంట్స్ తీసుకున్న వాళ్ళలో ఈ సోరియాసిస్ మంచి ఇంప్రూవ్మెంట్ ఉండటం గమనించారు. ఈ సెలీనియం సప్లిమెంట్ కానీ జింక్ సప్లిమెంట్స్ కానీ గింజల్లో ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గుమ్మడి గింజలు లాంటి, పుచ్చగింజలు లాంటి పదార్థాల్లో ఎక్కువగా ఈ సెలీనియం సబ్స్టెన్సెస్ లభిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి గింజల ఆహారం తీసుకోగలిగిన వాళ్ళు సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ని పొందగలుగుతారు. అలానే విటమిన్ D3 లెవెల్స్ని పెంచుకున్నట్లయితే లేదా విటమిన్ D3కి సంబంధించిన ట్యాబ్లెట్స్ తీసుకున్నట్లయితే వారిలో సోరియాసిస్ యాక్టివిటీ చాలా గణనీయంగా తగ్గినట్టుగా గమనించారు. ఈ విటమిన్ D3 అనేది ఆటో ఇమ్యూన్ యాక్టివిటీని కూడా చాలా చక్కగా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి సోరియాసిస్ కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి సోరియాసిస్ తోటి బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా విటమిన్ D3ని తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగనే సోరియాసిస్ తోటి బాధపడేవారు రెగ్యులర్ మినిమల్ ఎక్సర్సైజెస్ చేయటం ముఖ్యం. తగినంత వ్యాయామం చేయటం మూలాన శరీరంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ స్టేటస్ ఏర్పడుతుంది. ఈ సోరియాసిస్కి సంబంధించిన పొక్కులు ఎక్కువగా వాపుకు గురి కాకుండా, వాపు నుంచి నొప్పి కానీ ఇచ్చింగ్ కానీ రాకుండా మనం ఈ ఎక్సర్సైజ్ల మూలాన సోరియాసిస్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. మరి సోరియాసిస్ తోటి బాధపడేవారు ఏ పదార్థాలు తినకూడదు, ఏ పనులు చేయకూడదు, అంటే అపథ్యం ఏం చేయాలి, తినకూడని పదార్థాలు, చేయకూడని పనులు ఏముంటాయి? PMC, NCBI అలాగనే కేంబ్రిడ్జ్ స్టడీ ప్రకారం ఆల్కహాల్ తీసుకునే వారిలోనూ, టొబాకో అంటే స్మోకింగ్ చేసేవారిలోనూ సోరియాసిస్ యాక్టివిటీ, ఈ ఆటోఇమ్యూన్ యాక్టివిటీ విపరీతంగా ఉంటుంది. ఈ ఆల్కహాల్ స్మోకింగ్ మానేసిన వారిలో 100కి 55 అంటే 55 మందిలో మంచి సోరియాసిస్ ఆ డిసీజ్ ఇంప్రూవ్మెంట్లు కనిపించినట్లుగా వాళ్ళ ప్రయోగాత్మక స్టడీస్ ఉన్నాయి. వాళ్ళు ఈ స్టడీస్ ప్రకారం ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ మానేసిన వాళ్ళలో సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ రావటం గమనించారు. అలాగనే తినే పదార్థాల్లో రెడ్ మీట్ అంటే ఎర్రటి మాంసం అని అంటారు, అంటే బీఫ్ కావచ్చు లేదా మటన్ కావచ్చు. ఈ సోరియాసిస్ తోటి బాధపడే వాళ్ళు పూర్తిగా మానేయటం మంచిది. కానీ చికెన్ కానీ ఎగ్గును కానీ పరిమితంగా తీసుకోవటం మూలాన సోరియాసిస్లో వచ్చే నష్టమేం లేదు. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఫిష్ని తీసుకోవటం మంచిది. ఫిష్ని తీసుకోవటం మూలాన ఫిష్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ యాంటీ ఇన్ఫ్లమేటరీ కంటెంట్స్గా పనిచేస్తాయి కాబట్టి ఈ సోరియాసిస్ యాక్టివిటీ తగ్గే అవకాశం ఉంటుంది. దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ సోరియాసిస్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సోరియాసిస్ యాక్టివిటీని తగ్గించడానికి ఇంకొక ముఖ్యమైన పదార్థాన్ని మానేయాల్సి వస్తుంది. అది వీట్, అంటే గోధుమతో తయారు చేసిన ఏ వంటకాన్ని అయినా సరే ఈ సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారు తీసుకోకూడదు. కారణం, గోధుమల్లో గ్లూటెన్ ప్రోటీన్ అనేది ఆటోఇమ్యూన్ యాక్టివిటీని పెంచుతుంది, అలాగనే లీకీ గట్ అనే పరిస్థితిని పెంచుతుంది. ఈ లీకీ గట్ అనేది ఆటోఇమ్యూన్ యాక్టివిటీని పెంచడానికి ఉపయోగపడే విషయం. కాబట్టి ఈ వీటికి సంబంధించిన పదార్థాలు, గోధుమ పిండికి సంబంధించిన పదార్థాలైన బ్రెడ్, బిస్కెట్, అలాగనే మైదా లాంటి పదార్థాలు మానేయటం మూలన సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపించడం జరుగుతుంది. అలానే తీసుకునే పదార్థాల్లో నైట్ షేడ్ వెజిటబుల్స్ అంటే రాత్రిపూట మాత్రమే పూలు వికసించే కూరగాయలు, ముఖ్యంగా టమోటా, వంకాయ, మిరపకాయ, అలాగనే బంగాళాదుంప లాంటి ఈ ఫుడ్స్ని, ఈ కూరగాయలను పూర్తిగా మానేయటం మంచిది. ఈ ఫుడ్స్ మూలాన సోరియాసిస్ యాక్టివిటీ పెరగటం, సోరియాసిస్లో అలాగే ఆటోఇమ్యూన్ యాక్టివిటీ పెరగటం అనేది సైంటిఫిక్ స్టడీస్ ఉన్నాయి. కాబట్టి ఇవి మానేసిన వాళ్ళల్లో 100కి 40 మందిలో మంచి ఇంప్రూవ్మెంట్స్ రావటం గమనించారు. కాబట్టి ఈ నైట్ షేడ్ ఫుడ్స్ని, వెజిటబుల్స్ని మానేయటం మూలన సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ రావటం గమనించారు. మానసిక పరిస్థితులు సోరియాసిస్ యాక్టివిటీ మీద, ఆటోఇమ్యూన్ యాక్టివిటీ మీద ఎంతైనా ఉంటాయి. స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ తీసుకోవటం, ఎక్కువ ఒత్తిళ్ళు తీసుకోవటం వలన ఆటోఇమ్యూన్ యాక్టివిటీ పెరుగుతుంది. కార్టిజాల్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఇది ఇమ్యూన్ సప్రెషన్ జరుగుతుంది. ఇమ్యూన్ సప్రెషన్ మూలాన ఇంకా ఆటో ఇమ్యూన్ యాక్టివిటీ పెరుగుతుంది. తద్వారా సోరియాసిస్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయాలి. ఎక్కువగా టెన్షన్స్ తీసుకోకుండా, మానసిక ఒత్తిడి ఎక్కువగా పడకుండా ప్రశాంతంగా ఉండగలిగిన వాళ్ళలో సోరియాసిస్ యాక్టివిటీ అనేది చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. ఇది సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారిలో వాళ్ళ మానసిక పరిస్థితి సోరియాసిస్ మీద ఎంత ఉంటుందో వాళ్ళు చాలా వ్యక్తిగతంగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఒత్తిడి తీసుకోకపోవటం మంచిది. దానివల్ల సోరియాసిస్లో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ ఉంటుంది. ఈ జీవనశైలికి సంబంధించిన మార్పులు, ఆహార నియమాలు కావచ్చు, శారీరక నియమాలు కావచ్చు, లేదా మానసిక పరిస్థితులు మార్చుకోవటం కావచ్చు, ఏది మెడిసిన్స్ తోటి ట్రీట్ చేసే ట్రీట్మెంట్కి ఆల్టర్నేటివ్స్ కాదు. మీరు ఈ శారీరక, ఆహార, మానసిక నియమాలు, ఈ జీవనశైలిలో మార్పులను తీసుకుని వస్తూనే దాంతోపాటు హోమియో మెడిసిన్స్ తీసుకున్నట్లయితే అందరిలో 100కి 100% మన సోరియాసిస్లో రిజల్ట్స్ చూపించవచ్చు. ఖచ్చితంగా హోమియోపతి ట్రీట్మెంట్ దగ్గరలో ఉన్న డాక్టర్ని కలవచ్చు. ఇవి పాటిస్తూ మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ సోరియాసిస్ని 100కి 100% పారద్రోలచ్చు.